హాయ్ అండి, ఇప్పుడైతే నా చిట్టి గార్డెన్ని మీకు చూపించడానికైతే తీసుకొచ్చాను అన్నమాట. ఇక్కడ మల్లె చెట్లు ఇవి ఉంటాయి, జామ చెట్లు ఇవి. ఇక్కడంతా ఇంతకుముందు బాగా ప్లాంట్స్ వేసి పెట్టి ఉండేదాన్ని, కానీ అదేంటో కానీ బ్యాడ్ లక్, నేను ఇక్కడ చెట్లు వేయడం మొదలుపెట్టి తోటంతా బాగా నీట్గా చేశాక ఎక్కడి నుంచో వస్తాయో తెలియదు కానీ పందులు ఒక సైడు, పందికొక్కులు, ఇంకా మేకలు, కోళ్ళు ఒక్కసారిగా వచ్చి నా ప్లాంట్స్ని అటాక్ చేసేసి వాటన్నిటిని కూడా స్పాయిల్ చేసేసేవి. అందువల్ల అక్కడ పెద్ద చెట్లు మాత్రమే ఉండిచ్చాను, చిన్న చెట్లు ఏవి కూడా అక్కడ పెట్టలేదు. రీసెంట్గా ఇక్కడ ఇవైతే వేసాను అన్నమాట. ఇవైతే మిరపనారు. ఇక్కడ వచ్చి సొరకాయ చెట్టు ఉంది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను మీకు. ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవైతే టమోటా నారు అన్నమాట. ఇవి ఎన్నిసార్లు చచ్చి బతుకుతున్నాయి అంటే, యాక్చువల్లీ నేనైతే ఇక్కడ గింజలు చల్లాను. అవి ఏంటంటే మామూలుగా ఉండేసరికి మట్టి తవ్వి చల్లేశాను. ఇలా పైన అయితే పుల్లలు ఏవి నేను వేయలేదు. మేబీ అందువల్ల మళ్ళీ కోళ్ళు అటాక్ చేసి వాటిని గలిమి గందరగోళంగా చేసేసాయి అన్నమాట. మట్టి మొత్తం తీసేసాయి వాటి పైన నుంచి. సో అందువల్ల చాలా వరకు నారు దెబ్బతినేసింది. చిన్న చిన్న చెట్లు కావడంతో కోళ్ళు లోడేయడం వల్ల అక్కడ మొత్తం ఆ నారంతా పోయింది, కొంతవరకు మిగిలింది. దాంతో ఈరోజు మళ్ళీ వాటిపైనంతా ఇలా కప్పేశాను. ఇక్కడి నుంచి అయితే కొంచెం ముందుకెళ్ళాక గోంగూర చెట్లు అయితే వేస్తున్నాను. మా ఇంటి ముందు అయితే ఇలా పొలం అయితే ఉంటుంది, అంటే గోడ అవతల. సో గోడ కింద భాగాన ఉన్న ప్లేస్ని అయితే నేను నీట్గా చేసి అక్కడైతే మా చెట్లు అవి వేసుకున్నాను. ఎందుకంటే మాకు ఎక్కువ ప్లేస్ లేదన్నమాట, లోపల చెట్లు పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంది. అందువల్ల ఇలా అవుట్ ఆఫ్ మా గోడ కిందగా వచ్చిన మా ప్లేస్లో ఇలా చెట్లు అయితే వేసుకున్నాను. ఇదిగోండి మా సొరకాయ చెట్టు చూడండి, చిన్న చిన్నగా కాయలు వేసింది. ఇంతకుముందు బాగా కాయలు కాసింది, అంటే రాగా రాగా కొంచెం కాపు తగ్గుతుంది అని అంటారు కదా, అట్లా ఇప్పుడు తక్కువగా వచ్చింది. ఇదైతే ఎర్ర గోంగూర, పక్కన వచ్చేసి తెల్ల గోంగూర. ఇవి నేను వీటిని గింజలు వేయలేదు, ఆల్రెడీ గింజలు వేసాను, కానీ అవి ఏ పందికొక్కులో అట్లా తినేసాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఆ చెట్లు రాలేదు. కానీ తర్వాత ఇంట్లో వాళ్ళు గోంగూర తీసుకొని వలుచుకొని అక్కడ పడేసిన కొమ్మల్ని నేను వేస్ట్గా పడేయకుండా అట్లా పాదులు తవ్వి పాదుల్లో పెట్టేశాను. వాటిలో నుంచి ఇట్లా ఎగురు పెట్టుకొని బాగా వచ్చేసాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంతకు ముందు అయితే వీటికి పురుగు పట్టేసి చెట్ల ఆకులు మొత్తం తినేసి ఎలా ఉండేదైతే ఇంత బాగుండేది కాదు.
ఆ పురుగుల్ని చంపడానికి మామూలుగా అయితే పెద్ద పెద్ద స్పేర్లు అవైతే పొలాల్లో ఉండే వాళ్ళకి ఉంటాయి. బట్ మాలాంటి ఇట్లా ఇంట్లో ఉండే వాళ్ళకైతే అవి దొరకవు కదా.
ఈ పొలంలో వాళ్ళు ఏంటంటే తెలుసు, కాకపోతే వాళ్ళు పొలానికి కూడా ఈ టైంలో మందు కొట్టట్లేదు వాళ్ళని అడగడానికి కూడా. అందువల్ల ఇంట్లో ఉండే ముడత మందు ఉంటుంది కదా, చీమల మందు, వాటిని తీసుకొని ఆ పురుగుల మీద స్ప్రే చేశాను. ఎలా ఉంటుందో రిజల్ట్ అనుకున్నాను నేను. బట్ ఇంతకు ముందు కూడా ఈ సొరకాయ చెట్టు కూడా పురుగు పడితే అలాగే ముడత మందు తీసుకొచ్చి చల్లాను. అప్పుడు పురుగులు చచ్చిపోయి చెట్టు అయితే బాగా వచ్చింది. సేమ్ అదే ఇక్కడ కూడా అప్లై చేశాను. బట్ ఈ చెట్ల మీద ఎలా ఉంటుందో అని అనుకున్నాను నేను. ఎంత సూపర్గా పనిచేసిందంటే అంత బాగా పనిచేసింది. ఎక్కడ పురుగులు అక్కడ అన్నీ చచ్చిపోయి, ఆకు ఇంతకు ముందు చూపించాను కదా, అంత బాగా నీట్గా అయితే వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి, పచ్చగా చాలా అస్సలు చూడ్డానికి ఎక్కడ పురుగు అన్న మాట లేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే షాప్లోకి వెళ్ళి ఇట్లా కొద్ది మొత్తానికి మందులు తీసుకోవడం అనేది కష్టంగా ఉంటుంది. పైగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి అయితే అస్సలు చెప్పలేను. నేను చెట్లు వేసింది అయితే ఇలా వేసినప్పుడు ఏదో ఒక రోజు రెండు రోజులు అట్లా ఇంట్లో కూరలకు పనికొస్తాయి కదా అని వేసుకున్నాను అన్నమాట, ఆ ఉద్దేశంతో.
అసలు ఈ రోజుల్లో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయంటే అలా మండిపోతున్నాయన్నమాట. సో అందుకోసం ఇలా ఏవో జస్ట్ 1 or 2 డేస్కైనా సరే అప్పుడప్పుడు పనికొస్తాయి కదా అని వేసుకున్నాము. ఇవి నిజంగానే అలాగే ఉపయోగపడుతున్నాయి. ఇదైతే మా సొరకాయ తీగనమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎంత దూరం వచ్చిందో చూడండి. అక్కడున్న ఆ తంతి వరకు అల్లుకొని అలా కొమ్మలను పట్టుకొని మునుగు కొమ్మల్ని పైకి వెళ్ళిపోయింది. బట్ మా మునుగు చెట్టుని మాత్రం నేను ఏం చేయలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, ఇదైతే మామిడి చెట్టు. మామిడికాయలు తిని మా వాళ్ళు గోడ అవతలు వేశారు. ఆ టెంకల్లో నుంచి ఇలా వచ్చేసింది అనమాట చెట్టు. ఆ టెంకను కూడా నేను ఇంకా రిమూవ్ చేయలేదు, ఎందుకంటే చెట్టుకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని ఇలాగే ఉంచేస్తున్నాను. ఇది పెద్ద ఎప్పుడు మామిడికాయలు కాస్తుంది.